అయ్యా పాత్రికేయ మిత్రులందరికీ వందనాలు, అభివందనాలు. సబ్జెక్ట్ మనకు టీఆర్పీ రేటింగ్ వస్తే చాలు అనే చూస్తున్నాయి శాటిలైట్ ఛానల్స్, యూట్యూబ్ ఛానల్స్ చూస్తున్నాయి. మనకు సబ్స్క్రైబర్లు పెరిగినారా, కామెంట్లు వస్తున్నాయా, లైక్లు వస్తున్నాయా? యూట్యూబ్ లెక్కల ప్రకారంగా మీరు చూస్తున్నారు. ఇక్కడ ఏది ఏం చూసినా ఇవాల్టి రోజు ఈ ఛానల్స్ తలకు గొడవ ఎంత ఘోరంగా మారిపోయింది అని అంటే, నాగార్జున చచ్చిపోయాడు, రిప్టు నాగార్జున అని పెట్టేవాడు ఒకడు, బ్రహ్మానందం చచ్చిపోయాడు, రిప్టు బ్రహ్మానందం, శివాజీ రాజా చచ్చిపోయాడు, రిప్టు శివాజీ రాజా, ఇలాగా ఎన్నెన్నో పేర్లతోటి అందరికీ రిప్పులు తగిలించి నిజమా అని మోసపోయే విధంగా ఎవరో వ్యూయర్ కథనాలు వల్లిస్తున్నారు, వండి వడ్డిచ్చేస్తున్నారు. అంతకు మించి సమంతకు బాయ్ ఫ్రెండ్ అది చూడలేని చైతన్య, వాళ్ళకి ఎప్పుడో విడాకులు అయిపోయింది. సమంతకు బాయ్ ఫ్రెండ్ ఉంటే ఏంటి, చూడలేకపోతే చైతన్య అయితే ఏంటి? ఇలాంటి దరిద్రగొట్టు తమ్నేల్స్ తోటి ఎన్నో చేస్తున్నారు. అసలు మీ ఇజ్జత్ని మీరు పోగొట్టుకుంటున్నారు. నిజంగా నేను చెప్తున్నాను, ఈ యూట్యూబ్ ఛానల్స్ కూడా అతి త్వరలో అన్నీ మూతపడతాయి. అందరూ కూడా ఈరోజు కార్లలో తిరిగేవాళ్ళు స్కూటర్లలో తిరుగుతూ గుళ్ళ దగ్గర అడుక్కోవాల్సిన పరిస్థితులు ఏర్పడతాయి. ఇది ప్రిడిక్షన్. నిజాన్ని నిజంగా పలకండి, తప్పులేదు. కానీ అబద్ధాలనే నిజాలుగా వల్లిస్తారంటే నా తెలియగడతా. అనసూయ ఎంతమందితో పడుకుంటే మీకేంది? మొగుడుతో అయితే చక్కగానే ఉందిగా, మొగుడు కూడా ఒప్పుకునే ఉన్నాడుగా, మీకు వచ్చే నష్టం ఏంటి? ఆమె కుటుంబాన్ని రోడ్డు మీద తీసుకొచ్చే విధంగా ఎందుకు చేస్తున్నారు తమ్నేల్స్ పెట్టి చెడ్డ చెడ్డ వీడియోలని? ఇలాంటి వీడియోలు చేసేటువంటి వాళ్ళు అసలు మీ పెళ్ళాలు మీతోనే ఉన్నారా, మిండగాలతో పడుకుంటున్నారా? ఒక్కసారి చూసుకోండి అయ్యా, ఆ తర్వాత పెట్టండి తమ్నైల్స్. ఇలాగ చూసుకుంటే అందరినీ అమ్మని దెంగ అనిపిస్తుంది నాకు, రాయలసీమ భాషలో చెప్తాను.
నేను ఎవరో కాదు బా, అరవింద్ అఘోరి. అఘోరి ఓకే, ఇవాళ రోజున ట్రెండ్ అదే అనుకుందాం. ఆమె మొగదైతే మీకేంది, ఆడదైతే మీకేంది, అది పెళ్లి చేసుకుంటే మీకేంది, ఎవరినో ఉంచుకుంటే మీకేంది? ఏమయ్యా మీకు వేరే పని పాటలు లేవా? బిచ్చమెత్తుకుని బతకండి అయ్యా, కెమెరాని పక్క పడేసి. జగత్ బాబు వాళ్ళ నాయన కట్టినాడు ఫిలిం నగర్లో వెంకటేశ్వర స్వామి గుడి. ఆ గుడి మెట్ల మీద అడుక్కోండి లంజ కొడుకులారా. తప్పే లేదు, నేను మాట కూడా వెనక్కి తీసుకోను. ఏ యూట్యూబ్ వాడు నన్ను పిలవకపోయినా నాకేమీ ముడ్డజీకిపోయిందేం లేదు. అసలు అందరినీ నేనే అవాయిడ్ చేస్తున్నాను. ఎందుకో తెలుసా? అసలు మీకు నీతి లేదు, నిజాయితీ లేదు. మీకు కావాల్సిన మీరు తీసుకుంటారు, మా ఆవేదనని మేము చెప్తే మీరు దాన్ని పబ్లిసిటీ చేయరు, పబ్లిష్ చేయరు. ఎందుకు ఇవ్వాలయ్యా మేము మీకు ఇంటర్వ్యూలో? మీ టీఆర్పీ రేటింగ్లు పెంచడానికా, మీ సబ్స్క్రైబర్లను పెంచడానికా? సిగ్గుండాలయ్యా, సిగ్గుండాలి. సరే, మేము కూడా సిగ్గుమాలే వచ్చాము, ఎంతో కొంత రెమ్యునరేషన్ కోసమే వచ్చామనుకున్నాం. అది మా తలకు దరిద్రం. పైసా ఇవ్వడానికి చేతగాని లంజకొడుకులకి యూట్యూబ్ ఛానల్స్ ఎందుకు? ఎవరిని దెంగడానికే? అమ్మని దెంగాలరా, మీ అమ్మలందరినీ కూడా అందరూ దెంగల లంజ కొడుకులారా. ఛే! ఇది నా దగ్గర ఉండేటువంటి యూట్యూబ్ ఛానల్ ఓనర్లు కాదు, రిపోర్టర్లు కాదు, అందరికీ పంపిస్తున్నా. ఏమన్నా పీక్కుంటారా? పీక్కోండి. అది TV5 మూర్తి అయినా సరే, సుమన్ టీవీ అయినా సరే, నా మూట చీకిపోయింది ఏమీ లేదు. హర హర మహాదేవ్. నేనే అరవింద్ అఘోరి.